హాయ్ అండి, హ్యాపీ హోలీ అందరికీ. హోలీ ఆడడానికి వెళ్తున్నా, యూనిట్లో పిలిచారు. హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ. ఏ రిత్విక్ రా.
హ్యాపీ హోలీ. రితిక్ ఇగో నాన్న. ఏ ఇట్లా.
ఏయ్ రా. Happy Holi Vivaan, happy Holi Ritvik.
Happy Holi.
Hi hello అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి హోలీ రోజు vlog అనమాట. మా పిల్లల కోసం మీషోలో హోలీ రోజు వేయడం కోసం ఇలా టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుంది. హోలీ అంటేనే పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా ఇలాంటి టీ షర్ట్స్ కూడా తీసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి తీసుకున్నాను. ఒక్క టీ షర్ట్ వచ్చేసి నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇప్పుడే మా బావ డ్యూటీకి వెళ్ళిపోయాడు. I mean యూనిట్లో హోలీ సెలబ్రేషన్స్ చేస్తారు. అలాగే ఇప్పుడు ఆడవాళ్ళ కోసం స్పెషల్గా ఒక ప్లేస్లో అరేంజ్ చేస్తారనమాట. అక్కడికి మేడమ్స్ కిట్లా వస్తారు. అక్కడ కలర్స్ అలాగే స్వీట్స్ స్నాక్స్ వంటివి అన్ని ప్రిపేర్ చేస్తారనమాట. సో అక్కడే మా బావకి డ్యూటీ వేశారు. లక్కీగా పిల్లల్ని కూడా మా బావ పట్టుకుంటాడు. నిన్నటి నుంచి మా పిల్లలు ఒకటే గొడవ, ఎప్పుడు హోలీ అవుతుంది, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి, కలర్స్ ఇవ్వండి అని చెప్పి నీళ్లతో ఆడుతున్నారు అసలు. ఇక వీళ్ళని రెడీ చేసి ఇక నేనైతే కిందికి పంపించేసి ఆ తర్వాత నేను రెడీ అయ్యి వెళ్ళాలి కదా మళ్ళా. ఈ లోపు అయితే వీళ్ళని పంపించేస్తాను. ఇక డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.
ఇటు చూడు వివాన్, మళ్ళా వివాన్ ఇటు చూడు. హ్యాపీ హోలీ అను. ఆ, ఇప్పుడు ఒక్క దగ్గర నిల్చోలి. ఇప్పుడు మళ్ళీ.
ఇక్కడ పిచికారీలతోటైతే బాగా ఆడతారనమాట. అదేనండి పంపు కొట్టే వాటిలాగా ఉంటాయి కదా అవి, డబ్బాలలో నీళ్లు పోసుకొని ఆడతారనమాట. సో వాటి కోసమని వాటర్లో కలపడం కోసం మా బావ రెండు కలర్స్ తీసుకొచ్చాడు, బ్లూ కలరు. సో ఒక బకెట్లో కలరు కలిపి వాళ్ళకి కింద పెట్టేసేయి, వాళ్ళే కాసేపు ఆడుకుంటారు అని చెప్పాడు. సరేలేక అని చెప్పి నేను కూడా అదే పని చేస్తున్నాను. ఇది వచ్చేసి ఏమంటారండి, స్నో బాటిల్సా? సో ఇవి కూడా తీసుకువచ్చాడనమాట. సో వీటితోటి కూడా భలే ఆడుతున్నారు. వీటితోటి దీంతో నాకు పెద్ద తలకాయ నొప్పి అయిందండి. అంటే మావోడు అక్కడికి మేము ఇందాక చెప్పాను కదా అందరం ఒక దగ్గర వెళ్ళి ఆడతామని చెప్పి హోలీ, సో అక్కడికి తీసుకొచ్చాడనమాట. వీని దగ్గర నుంచి వేరే అబ్బాయి తీసుకొని వాడు వీని కళ్ళల్లో కొట్టాడు. చాలాసేపు ఏడ్చాడనమాట. పిల్లలు చిన్నపిల్లలు కదా, కిందికి పంపాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఏమో అంటే చిన్నపిల్లలని చూడరు, పిల్లలు హోలీ అనగానే కలర్స్ కొట్టడం అది చేస్తూ ఉంటారు కదా. మా చిన్నోడేమో చిన్నోడు, నాకు వాడితోటే భయం అనమాట. నాదేమో ఫోర్త్ ఫ్లోరు, ఇక్కడ నుంచి పిల్లల్ని అబ్జర్వ్ చేయాలంటే అసలు ఇంట్లో పని చేసింది ఉండదు, వాళ్ళని చూసుడే సరిపోతుంది. ఇంట్లో ఉండరా అంటేనేమో వీళ్ళైతే చెప్పిన మాట వినరు. పొరపాటున మా పెద్దోడు బయటికి వెళ్ళాడు అనుకోండి, ఇక మా చిన్నోడు ఏడుపే స్టార్ట్ చేస్తాడు. వాడు స్కూల్కి వెళ్తేనే జర ప్రశాంతంగా ఉంటాడు. స్కూల్కి వెళ్ళాడు, ట్యూషన్కి వెళ్ళాడు అని ఏదో ఒకటి చెప్తే సైలెంట్గా ఉంటాడు. కానీ వానికి హాలిడేస్ వచ్చినప్పుడు వీడి కళ్ళ ముందు లేకపోతే వీడైతే అస్సలు ఉండడు అనమాట. పిల్లలతో వచ్చిన తలనొప్పే ఇది కదా.
హమ్మయ్య! ఇక మొత్తానికైతే కిందికి పంపించేస్తున్నాను. కాసేపు ఆడుకొని రా అని చెప్పి. త్రీ టైమ్స్ అసలు చాయ్ వేడి చేసుకుంటున్నాను, మళ్ళీ పక్కన పెడుతున్నాను, వేడి చేస్తున్నాను, పక్కన పెడుతున్నాను, ప్రశాంతంగా తాగుదామని చెప్పి. కానీ వీళ్ళు ఎక్కడ తాగనిస్తున్నారు? ఒకసారేమో కిందికి వెళ్తా అని, ఒకసారేమో ఇదని, ఒకసారేమో అదని. ఇందాకేమో చెత్తబండి వచ్చిందనమాట, అది పాడేసి వచ్చి తాగుదాంలే అని అనుకున్నాను. మళ్ళీ ఏమో వీళ్ళు కిందికి వెళ్తా అని చెప్పి ఏడుస్తుంటే సరేలే అని అనుకున్నాను. షూస్ వేసుకొని రా అంటే నేను వేసుకోను అని అంటున్నారు. వామ్మో వీళ్ళకు దండం రా బాబు అని చెప్పి ఇద్దరికి షూస్ వేసి పంపించి నిదానంగా తాగి పని స్టార్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. అస్సలు అవ్వట్లేదు. అమ్మయ్య, మొత్తానికైతే ఇక కిందికి వెళ్తున్నారు.
నిమ్మలంగా దిగండి. సరే.
కిందికి దిగేసి అయితే ఇక ఆడుకుంటున్నారు. ఇక నేను ఈ లోపు రెడీ అయ్యి కిందికి వెళ్ళిపోవాలి వెంటనే. మీ సైడ్ హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి కమెంట్ చేయండి. మా చిన్నోడైతే ఎంత బాగా ఆడుతున్నాడో చూడండి అసలు. నేను మా చిన్నోడితోటే టెన్షన్ ఉంటుంది అనుకుంటాను, కానీ మా పెద్దోడే మరీ అల్లరి చేస్తాడు. మా చిన్నోడు చాలా మంచిగా ఆడుకుంటాడు, అంటే అడ్జస్ట్ అయిపోతాడనమాట. మా పెద్దోడు అంటే ప్రతి దానికి ఏడుస్తూ ఉంటాడు, వాడితోటి నాకు చాలా భయం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా మా పిల్లలు అయితే హోలీ ఆడి వచ్చేసారు. చూడండి ఎలా ఉన్నారో. వివాన్, హోలీ ఆడడం అయిపోయిందా?
ఇక్కడ మొత్తం టీ షర్ట్లు ఏమైందో చూడు, మొత్తం చేసి చెంపలు చూడండి ఫ్రెండ్స్, చెంపలు ఎంత కలర్ఫుల్ అయిందో చూడండి. ఆయి చూడు.
అయ్యో, ఆయి కూడా అయిందంట వివాన్కి. రాకుంటే మరి తీస్తా. తీస్ రా.
హమ్మయ్య! మొత్తానికి కొట్టుకుంటున్నా, తిట్టుకుంటున్నా ఇక ఇక్కడికైతే వచ్చాము. అంటే మా వెనక బ్లాకే అనమాట. కానీ రావడానికి ఇంత టైం పట్టింది. ఇంకా మేడమ్స్ అయితే రాలేదు, అందరూ వెయిట్ చేస్తున్నారు. వచ్చానో లేదో ఇంత అంటే కొంచెం కూడా కలర్ లేకుంటే ఏం బాగుంటుందని చెప్పి అందరూ కలర్ అయితే పూసేశారు. వామ్మో! అసలు ఈ హోలీ అంటేనే భయం వేస్తుంది, అందుకే నేను పెద్దగా ఆడనమాట. ఇక్కడైతే బాగా ఆడతారు అసలు. మనం ఎక్కడున్నా సరే మన హిందీ వాళ్ళకంటే తెలుగు వాళ్ళతోటే ఎక్కువగా ఉంటాం కదా. ఇక మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పి నేను వెతుక్కుంటున్నాను. ఇక హిందీ అగో మా బావ అక్కడ డ్యూటీ చేస్తాడు చూసిల్లా. ఇక అందరికీ స్నాక్స్ అన్నీ అరేంజ్ చేయడం కోసం కొంతమందికి ఇక్కడ డ్యూటీ ఇచ్చారనమాట. సో ఇక మా బావ అయితే మా చిన్నోడిని పట్టుకుంటాడు, ఇంకా నేనైతే రిలాక్స్గా ఉండొచ్చు. చూడండి ఇక అందరూ మేడాల కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ హోలీ ఆడేశారు, ఇక చూస్తున్నారు మేడమ్స్ వస్తే ఇంకా వాళ్ళకి రంగు పూసేసి ఇంకా మళ్ళీ స్నాక్స్ అవి ఇవి తిని వెళ్ళిపోతారనమాట. ఆల్రెడీ మా చిన్నోడు అక్కడికి వెళ్ళి జ్యూస్ ఇట్లా తాగి ఆడ కూర్చుంటుండనమాట. ఇక మా రిత్విక్ గానితోటి ఉన్నదే కదా, ఇక పిల్లలతోటి గొడవ పడడం, రంగు పూస్తే నాకు వాళ్ళు ఇది పూసారు ఇది అది పూసారని వచ్చి ఏడవడం, వాడైతే నా తల తింటున్నాడు ఇక్కడ.
హాయ్ చెప్పు, హాయ్.
లాస్ట్ టైం కంటే ఈసారి హోలీ చాలా సింపుల్గా జరిగినట్టు అనిపించింది నాకు. లాస్ట్ టైం మంచిగా డీజే పెట్టి water I mean water supplier అది ఉంటుంది కదా, సో అది తీసుకొచ్చి డ్యాన్సెస్ బాగా వేశారు మేడమ్స్కి ఇట్లా. సో మేడమ్స్ అయితే ఇక వచ్చి వెంటనే వెళ్ళిపోతున్నారు. సో మేడమ్స్ వెళ్ళగానే మేము కూడా వెళ్ళిపోతాము. సో ఇదే అనమాట. ఇక మేమైతే మా చిన్నోడు నా కోసం వెతుక్కుంటున్నాడు. ఇక మేమైతే ఇక ఇంటికి బయలుదేరుతాం ఇక, ఎందుకంటే మేడమ్స్ వెళ్ళిపోయారు కదా. ఇక లాస్ట్ ఫైనల్గా మాకు మా కోసం అయితే స్నాక్స్, జ్యూస్ అన్నీ తీసుకొస్తారనమాట. హోలీ ఆడి అందరూ అలసిపోతారు కదా, సో అందుకోసమే ఇక్కడైతే ఇది ఫ్యాంటా జ్యూస్ అని ఉంటుంది. నాకు అస్సలు నచ్చదు ఇది. ఇక మా బావే కదా సప్లై చేసేది, ఇక పిల్లలకి నాకు అందరికీ తెగ ఇచ్చేస్తున్నాడు. ఇక నాకేమో వద్దులే అని చెప్పి ఆ స్వీట్స్ ఏమో మొత్తం గీతో చేస్తారు. గీతో చేసినవి తినే వాళ్ళకి నచ్చుతాయి కానీ అంత బాగా అనిపించదు, గీ స్మెల్ కొందరికి నచ్చదు. సో నేను అదే టైప్ అనమాట, నాకు నచ్చలేదు, సో తినలేదు. వీళ్ళంతా మన తెలుగు గ్యాంగ్. సో ఇక కాసేపు అక్కడ ఉండేసి ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఎంజాయ్ చేసాం బాగానే ఉంది, కానీ ఇంటికాడ ఎక్కడ పని అక్కడనే ఉందన్నమాట. మళ్ళీ మా బాబు ఎప్పుడు వస్తాడో ఏంటో, అంటే నాన్ వెజ్ ఏమైనా తీసుకొస్తా అని చెప్పారనమాట. సో మళ్ళీ వంట వండాలి కదా, సో అందుకోసమే ఇక ఆయన ఫోన్ చేస్తే బిజీగా ఉన్నారు కదా, సో ఇక ఎప్పుడైనా రానిలే అని చెప్పి ఇంటికి వెళ్ళి ఇక మేము ఫ్రెష్ అవుతామని చెప్పి ఇక ఆడుంది కాసేపే కానీ అసలు చాలా అలసిపోయినట్టు అనిపించింది. ఇక ఫస్ట్ అయితే రాగానే వాటర్ తాగి రిలాక్స్గా కాసేపు కూర్చున్నాను. మళ్ళీ నాకు ఫీవర్ వచ్చింది, చెప్పలేదు. ఇక ఆ ఫీవర్ రావడం వల్ల కాసేపు టైం స్పెండ్ చేసినా సరే కింద అంత అలసిపోయినట్టు అనిపించింది. కాసేపు పడుకుంటే బాగుండు అనిపించింది. ఇక అందుకని పిల్లలు మొత్తం రంగుతో ఉన్నారు కదా, వాళ్ళని ఫ్రెష్ అప్ చేయించాలి, ఇంకా నేను కూడా స్నానం చేయాలి, వంటకు ప్రిపేర్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నా.
మమ్మ బాగుంది.
సో ఇక చూస్తాను ఇంకా పని స్టార్ట్ చేసేసి కాసేపు అయితే రిలాక్స్ అవుతాను. అబ్బబ్బబ్బా! ఈసారి అయితే కలర్ మరీ జుట్టు పైన మరీ వేసేసారు. అసలే ఉన్నది జుట్టు ఇంతంత మాత్రం అంటే ఇంక ఈ కలర్ వేసారు చూడండి. అసలు అసలు దులిపితే రాలుతుంది కలర్ అయితే. మొత్తం ప్యాకెట్ ప్యాకెట్ మీద పోసేసారనమాట. అసలు బయట చూడండి మామూలుగా లేదు. ఒక్కొక్కరైతే వాటర్లో అసలు ఎంతగానో డ్యాన్స్ చేస్తున్నారు. ఎవరు బ్లాక్ ముందు వాళ్ళైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు అనమాట, అంతలా ఎంజాయ్ చేస్తున్నారు. సరేలేక మా బావ ఎప్పుడు వస్తాడో ఏమో అని చెప్పి అల్లం ఇట్లా కట్ చేసి పెట్టుకొని, అంటే మిక్సీ పట్టి పక్కకు పెట్టి ఇక నేను స్నానం గిట్లా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఇదే అనమాట ఈరోజు vlog. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అన్నట్టు ఇంతవరకు ఓపికగా మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరి. Bye bye.